రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీనే మళ్లీ గెలుస్తోంది అని తేల్చి చెప్పేసిన టీడీపీ శ్రేణులు నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో రెండు శాతం ఓట్లతో పాటు వైసీపీనే ముందంజలో ఉందని తెలుస్తోంది. ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసినా కూడా వైసీపీ పది లక్షల ఓట్ల ముందంజలో ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనా మళ్లీ జగనే ప్రభుత్వం స్థాపిస్తారు అని ఏకంగా ప్రతిపక్షాలే ఒప్పుకుంటున్నాయి. జగన్ ఖచ్చితంగా సీఎం పదవిని చేపడతారు అని ఇప్పటి వరకు వైసీపీ నేతలు ఎంతో ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు టీడీపీ శ్రేణులు కండక్ట్ చేసిన సర్వే ప్రకారం ఏకంగా ప్రతిపక్షాలే ఒప్పుకుంటున్నాయని తెలుస్తోంది మనకి. మొట్టమొదటిసారిగా ఇలా ప్రతిపక్షాలు వైఎస్ఆర్సీపీ గెలుపుని ఒప్పుకుంటున్నట్లుగా మనకి తెలుస్తోంది. ఏది ఏమైనా కూటమితో వస్తున్న జనసేన, బీజేపీ, టీడీపీలు ఓటమిని ఒప్పుకుంటున్నాయనే తెలుస్తున్నాయి. మళ్ళీ వైసీపీ పగ్గాలు కడుతుంది, పట్టాలు చేపడుతోంది అనే మనకి తెలుస్తోంది.